గుక్కెడు నీటి కోసం నానా అవస్థలు పడుతున్న ప్రజలు, పట్టించుకోని అధికారులు. కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా ఆసిఫాబాద్ నియోజకవర్గం సిర్పూర్ నియోజకవర్గంలోని మారుమూల ప్రాంతాల్లో తడారిన గొంతులు తడుపుకునేందుకు పడుతున్న కష్టాలు అంతా ఇంతా కాదు. అక్కడ మామూలుగానే నీరు దొరకడం కష్టం. ఎండాకాలం వస్తే చాలు నీటి కొరత మరింత ఎక్కువగా కనిపిస్తుంది. నీటి కోసం ప్రాణాలను తెగించి కొన్ని కిలోమీటర్ల దూరం నడిచి వెళ్లి వాగుల్లో నీరు తెచ్చుకుంటున్నారు. వ్యవసాయ బావి అంచున నిలబడి క్యాన్లకు తాళ్లు కట్టి బావి లోపల విడుస్తూ నీళ్లు నిండగానే పైకి లాగుతూ నానా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. మహిళలు సైతం ప్రమాదకరమైన సాహసం చేసి త్రాగునీరు తీసుకువెళ్లి గొంతులు తడపాల్సిన పరిస్థితి నెలకొంది. మారుమూల ప్రాంతాల్లో నీటి కొరత వేధిస్తుంది. కాలం గడుస్తున్నా, ప్రభుత్వాలు మారుతున్నా ఆదివాసీ గిరిజన సమస్యలు పరిష్కరించడం లేదని అన్నారు. ప్రమాదమని తెలిసిన గొంతులు తడుపుకునేందుకు నానా అవస్థలు తప్పడం లేదని ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి మారుమూల గిరిజన గ్రామాల్లో నీటి కొరత లేకుండా చూడాలని ప్రజలు కోరుతున్నారు.
శ్రీ అవధూతాశ్రమము బోధానంద సత్యారామూర్తి ఆర్యుల గోసేవాశ్రమము మరియు వృద్ధాశ్రమము పడాల. ఆశ్రమములో గోసేవ, గోవుల దానము స్వీకరించుట, మీ నవగ్రహ దోషములు పోవుటకు గోపూజ చేయబడును. మూలికా వైద్యము, గోపంచగవ్య వైద్యము చేయబడును. యంత్రములు, తావీదులు ఇవ్వబడును. శాంతి హోమములు చేయబడును. మీ ఆత్మీయుల పుట్టినరోజు, పెళ్లి రోజు మరియు వర్ధంతి వంటి ముఖ్యమైన దినములలో గోసేవ లేదా అన్నదానం చేయదలిచిన వారు సంప్రదించండి. మా వృద్ధాశ్రమంలో ఖాళీలు కలవు. చేరదలిచిన వారు సంప్రదించండి. శ్రీ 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 స్వామి బోధానందగిరి శ్రీ అవధూతాశ్రమము, అయ్యప్ప స్వామి గుడి దగ్గర, Padala, Tadepalligudem two. Cell numbers seven nine eight one three five six three seven four, nine six one eight zero three four one three eight.